వీరి భక్తిలో ఎలాంటి లోపమూ కనపడటం లేదు. ఎందుకో గాని ఇప్పటికీ ఏదో ఒక దుర్మార్గం జరుగుతుందనిపిస్తోంది. మన మూషికొత్తముడికి ఏదైనా ఆధారం దొరుకుతుందో చూడాలి.
ఇదేమిటి, ఏదో విచిత్రమైన నీడ నా మీద పడుతుందేమిటి? లడ్డు, ఆ లడ్డూల్ని చూస్తుంటే ఊరికే ఉండలేకపోతున్నాను నేను. ఏదో ఒకటి చేయాల్సిందే. లడ్డూ,
అదిగో అటు చూడండి, దొంగ ఎలుక. పట్టుకోండి దాన్ని, వదిలిపెట్టద్దు.
వామ్మో, చూస్తుంటే వీళ్ళు నన్ను వదిలిపెట్టేటట్లు లేరే. ఎలా తప్పించుకోవాలి నేను? ఎందులో దూరాలు అర్థం కావట్లేదే. ప్రభు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పరిగెత్తు ముషిక.
ఎన్ని లడ్డూలు! అద్భుతం!
సేవకా, నీ పల్లెంలో లడ్డూలు తక్కువైనట్లు కనిపిస్తున్నా ఎందుకు?
అది ఒక ఎలకొచ్చింది స్వామి.
ఏమిటి ఎలక?
అవును స్వామి, అదే లడ్డు దొంగలించుకుపోయింది. దాన్ని ఆపేలోపుగానే అది పారిపోయింది.
మీరేం కంగారు పడకండి. మా వాహనం మూషికొత్తముడు ఆ లడ్డూలు తీసుకువెళ్ళి తింటూ ఉంటుంది. ఇంకా ఇప్పుడు మిగిలిన లడ్డూలు నా ఫలహారానికి సరిపోతాయి.
ప్రభు, తమరు నాకు అనుమతినిస్తే నేను నా చేతులతో స్వయంగా తమరికి లడ్డూలు నైవేద్యంగా పెట్టాలనుకుంటున్నాను.
మూషికొత్తముడు నాకంటే ముందు ఎప్పుడూ ప్రసాదం స్వీకరించడు. అంటే తను ఏదో ప్రత్యేకమైన కారణం వల్లే లడ్డూ తీసుకుని ఉంటాడు.
ఇక్కడ రెండు దారులు రెండు వైపులకి వెళ్తున్నాయి. ఇప్పుడు ఏం చేయాలబ్బా? అటు చూస్తేనేమో వెండి నగరం, ఇటు చూస్తేనేమో లోహ నగరం కనిపిస్తూ ఉన్నాయి నాకు. ఇప్పుడు నేను ఎటువైపు వెళ్ళాలి? ఏమీ అర్థం కావడం లేదు. చూస్తుంటే ఈ దారేమో అగ్నిపర్వతం వైపు వెళ్తోంది. ఇప్పుడు నేను ఏం చేయాలి? జై విఘ్ననాయక, జై ప్రభు. గణేశ ప్రభు కాపాడండి. అయ్యో
చూస్తుంటే మా మూషికోత్తముడు ఏదో ప్రమాదంలో చిక్కుకొని నా సహాయం కోరుతున్నట్టుంది.
గణేశ కాపాడండి నన్ను ప్రభు,
మూషికోత్తముడు ఏదో ఆపదలో ఉన్నట్టున్నాడు. తను ఎక్కడున్నాడో కనిపెట్టి రక్షించాలి తనని. ఏదైనా ఉపాయం ఆలోచించాలి. దాంతో వెంటనే నేను ఇక్కడి నుండి మూషికోత్తముణ్ణి కాపాడటానికి వెళ్ళాలి. కానీ ఆ విషయం ఎవరికీ తెలియకూడదు. మిగిలిన దారి ఒకటే, వీళ్ళందరినీ ఇక్కడే స్తంభించిపోయేలా చేయటం. నేను మూషికోత్తముడి కోసం వెళ్ళాలి. ఇప్పుడు వీళ్ళ కాలం స్తంభించిపోయింది. నేనింక నిర్భయంగా వెళ్ళి మూషికోత్తముణ్ణి వెతుక్కోవచ్చు. మీరేమీ భయపడకండి మూషికోత్తమా, మీ గణేశుడికి మీ పిలుపు వినిపించింది. నేను వస్తున్నాను తమరిని రక్షించడం కోసం.
కాపాడండి నన్ను ప్రభు, ప్రభు ప్రభు
ఇక్కడ మూషికోత్తముడి స్వరం అన్ని దిశల నుండి ప్రతిధ్వనిస్తుంది. అందువలన తను ఎటువైపున్నాడో కనిపెట్టడం చాలా కష్టం.
ప్రభు ప్రభు నన్ను కాపాడండి ప్రభు, నేను ప్రమాదంలో ఉన్నాను, కాపాడండి ప్రభు, నేను ఇక్కడ ఇరుక్కుపోయాను.
ఏది ధ్వనో ఏది ప్రతిధ్వనో అర్థం కావడం లేదు. కనుక మరో ఉపాయం ఆలోచించాలి.
ఒక ఎలకొచ్చింది స్వామి, అదే లడ్డూలు దొంగలించుకుపోయింది.
ఇదన్నమాట అసలు కారణం. ఇందాక నాకంటే ముందు ప్రసాదం స్వీకరించింది. తను వెళ్లే దారిలో బూందీలు చల్లడం ద్వారా తను వెళ్ళిన దారి నాకు తెలిసేలా చేసింది.
ఎటు చూసినా ప్రాణాపాయమే కనిపిస్తోంది నాకు. గణేశ నన్ను రక్షించండి ప్రభు, ప్రభు. అయ్యో
ఇక్కడ నుండి ఏ దిశలో వెళ్ళాలి నేను? అగ్నిపర్వతమా? తారకాసురుడి పుత్రుల కోరిక మేరకే మాయాసురుడు ఈ త్రిపురాలను నిర్మించి ఇచ్చారు. ఎవరైనా సరే త్రిపురాసురులు అగ్నిపర్వతాన్ని ఎందుకు నిర్మించుకుంటారు? అర్థమైంది, ఈ ప్రదేశంలోనే ఏదో రహస్యం దాగుంది.
ప్రభూ, కాపాడండి, నన్ను రక్షించండి ప్రభూ, ప్రభూ,
మూషికోత్తముడు పెద్ద ప్రమాదంలో ఉన్నాడు, తనని కాపాడాలి.
ప్రభూ.
మూషికోత్తమా, మీరేం భయపడకండి, మిమ్మల్ని కాపాడడానికి నేనున్నానుగా. నేను వస్తున్నాను మూషికోత్తమా. ఈ కొమ్మ విరిగిపోయేలా ఉంది.
చిన్న ప్రమాదం తప్పిందనుకుంటే పెద్ద ప్రమాదం నోరు తెరుచుకుంది ప్రభూ.
మీరేమీ కంగారు పడకండి మూషికోత్తమా, నేనున్నాను కదా మీకు తోడుగా.
ప్రభూ, ఇప్పుడు బండ కూడా కురింగిపోతుంది ప్రభు.
ఈ సొరంగం ఎక్కడికి వెళ్తుంది?
ప్రభు, ఇప్పుడు ఏం చేద్దాం ప్రభు?
మూషికోత్తమా, నాతో పాటు మీరు దూకండి.
భలే బాగుంది ప్రభు. తమరు తమ సాహసంతో గొప్ప ఉత్కంఠభరితంగా మార్చేశారు ఈ అనుభవాన్ని.
మూషికోత్తమా, మనం ఇక్కడికి వచ్చిన కారణం ఉత్కంఠభరితంగా ప్రయాణించడం కాదు. ఏది తెలుసుకోవటానికి వచ్చామో దానికి ఆధారం వెతకండి.
సరే ప్రభు,
పదండి మూషికోత్తమా, మనం ఏ కారణంగా ఇక్కడికి వచ్చామో దాన్ని నెరవేర్చుకోవాలి.
అట్లనే ప్రభు.
ఈ అసంపూర్ణ అసుర రూపాలేమిటి? ఎందుకు ఉపయోగిస్తాయి? ఇవి ఎందుకు ఇక్కడున్నాయి? ఇదంతా ఎవరు నిర్మిస్తున్నారు?
ఇప్పుడు ఈ అగ్ని రూపాలు క్రమంగా పెరుగుతూ వచ్చి ఒక మహాదివ్యాగ్ని ఆకారాన్ని దాలుస్తాయి. దాని నుండి విధ్వంసకరమైన ఉష్ణశక్తి ఉద్భవిస్తుంది. ఇలాంటి విస్ఫోటనం మహాదేవుని మూడవ కంటి నుండి మాత్రమే వెలువడుతాయి. ఆ శక్తి నుండి అసంఖ్యాకమైన అసుర సైనికుల పంచభూతాల తత్వాలతో రూపొందించబడతారు. చివరికి అసుర సైనికులుగా తయారవుతారు. వారిని నాశనం చేయటం అసంభవం. ఈ సైనికులు యావత్ బ్రహ్మాండంలోనూ అసుర సామ్రాజ్యాన్ని నెలకొల్పి ఈ త్రిపురాలున్నంత వరకు నిరాఘాటంగా పరిపాలించగలరు.
అగ్నిపర్వత అంతరాలలో ఇంతటి భయంకరమైన కుట్రను జరుపుతుంది ఎవరు?
<laughs> హర హర మహాదేవ!
ఎవరైనా?
మేము త్రిపురాసుర పుత్రులు కలిసి దేవతలందరినీ అంతం చేసి చూపిస్తాము. అలాగే యుగ యుగాంతాల వరకు అసురుల ఆధిపత్యాన్ని నెలకొల్పుతాము. <laughs>
దైత్య గురువు శుక్రాచార్యులు.
చూస్తుంటే ఎవరో మనల్ని రహస్యంగా గమనిస్తున్నట్టుంది.
అయితే ఆలస్యం దేనికి? మనం వెంటనే వెళ్ళి తను అంతం చేసి వద్దాం.
స్వాహా!
ఇక్కడ ఏదో కుట్ర జరుగుతోంది. నాకు ముందే అర్థమైంది. గురువు శుక్రాచార్యుల నేతృత్వంలో ఎంత పెద్ద కుట్రను పన్నుతున్నారో ఈ త్రిపురాసురులు. ఒకవేళ ఇది సఫలమైతే సృష్టిలో ధర్మ మూలాలే తుడుచుకుపోతాయి. ఇక్కడ ఈ విధంగా ఇంత దారుణం జరుగుతోందని ఎవరూ ఊహించలేరు.
అయితే ప్రభు, మనం ఆలోచించడం మానేసి దీనికి తగిన పరిష్కారాన్ని అన్వేషించడం మంచిది.
లేదు మూషికోత్తమ, మనం ఏది చేసినా ఆలోచించి అర్థమయ్యాకే చేయడం మంచిది. త్రిపురాసురులు అజేయులు. వారు గనక ఈ యజ్ఞాన్ని పూర్తి చేస్తే ఈ అసుర విగ్రహాల చేతుల్లో ప్రపంచం సర్వనాశనమైపోతుంది. ఇంకా అసుర సైన్యాన్ని ఓడించడం అనేది అసంభవంగా మారుతుంది.
అలాగా?
ప్రభు, ఇప్పుడు ఈ విగ్రహాలే ప్రమాదం అని అంటారా? నాకు ఒక ఉపాయం వచ్చింది ప్రభు. అయితే నేను ఈ అసుర విగ్రహాలను నిర్మాణ దశలోనే నాశనం చేస్తే ఇంకే సమస్య ఉండదు కదా. ఆ పని నాకు వదిలేయండి ప్రభు.
ఆగండి మూషికోత్తమా, మనం ఇక్కడికి వచ్చినట్టుగా ఇదంతా చూసినట్టుగా ఎవరికి తెలియకూడదు.
అటు చూడు, ఆ పెద్ద ఎలుక దగ్గర ఎవరో ఉన్నారు.
పద చూసొద్దాం.
ఆజ్ఞ ప్రభు, నేనేంటో చూపిస్తాను.
మూషికొత్తముడు అపార్థం చేసుకున్నట్టున్నాడు. వెంటనే తనని ఆపాల్సి ఉంటుంది. మూషికొత్తమా, వేగాన్ని తగ్గించండి. మీ అడుగుల శబ్దం వలన మనం ఇక్కడున్న విషయం వారికి తెలిసిపోతుంది.
నాకు అర్థమైంది ప్రభు, మీరేమాత్రం ఆలోచించకండి. చూస్తుండండి ప్రభు, నేను ఆ విగ్రహాలన్నింటినీ ఎలా నాశనం చేస్తానో మీరే స్వయంగా చూడండి. చివరికి మిగిలేది బూడిద మాత్రమే.
మూషికొత్తమా ఆగండి.
అరే,
చూశారా ప్రభు, ఒకే సమయంలో నేను విగ్రహాలన్నింటినీ నాశనం చేసి పారేశాను. అయ్యో, ఈ అసుర విగ్రహాలు మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చాయి?
ఆ మొండి మూషికాన్ని మనం వదిలిపెట్టకూడదు.
ఆ మొండి మూషికాన్ని మనం వదిలిపెట్టకూడదు.
అయితే మనం ఈ విగ్రహాలని నాశనం చేయడం అసాధ్యం ప్రభు. మరి ఇప్పుడు ఏం చేద్దామంటారు?
ఎంతోసేపటి నుంచి వెతుకుతున్నాం నిన్ను, ఇప్పుడు దొరికావు నువ్వు. నీతో వచ్చిన వాడెక్కడా?
ఇరక్కపోయి ఇరుక్కుపోయాం ప్రభు. మా ప్రభు ఇక్కడికి వచ్చి సహాయం చేస్తే కానీ నేను బ్రతికి బట్ట కట్టలేను. ప్రభు!
మూషికొత్తమా,
అమ్మా, అయ్యో, అమ్మా, అమ్మా. అరే, మీరిద్దరూ మళ్ళీ వచ్చారా? వస్తే వచ్చారు కానీ నాకు యుద్ధం చేయడానికి అవకాశం ఇవ్వండి. ఆ తర్వాత నేనేంటో మీకు చూపిస్తాను.
యుద్ధం చేస్తావు నువ్వు, అది మాతో.
ఒంటరిగా రాలేదు తను, నాతో కలిసి వచ్చారు. నా వాహనం మూషికొత్తముడు.
ప్రభు, తమరు ముందుగా వచ్చి ఈ దుర్మార్గుల నుండి నన్ను రక్షించుండొచ్చు కదా ప్రభు.
రక్షించి ఉండవచ్చు గాని ముందు వెనక చూడకుండా ఈ దుష్టుల కంటపడినందుకు శిక్ష అనుభవించాలిగా.
తనే కాదు, నువ్వు కూడా మా వెంటపడ్డావు. అందుకు నువ్వు కూడా శిక్ష అనుభవించాలి గజముఖ బాలక.
నీకు ఏనుగు ముఖం మాత్రమే, కానీ మా ఇద్దరిలో ఏనుగంత బలం ఉంది బాలకా. ఇప్పుడు మా చేతుల్లో పచ్చడవడానికి సిద్ధంగా ఉండు నువ్వు.
ఇప్పుడు వీరితో యుద్ధం చేస్తే ధ్వనులు ఉత్పన్నమవుతాయి. ఆ చప్పుళ్లకు మిగిలిన అసురులకు కూడా విషయం తెలుస్తుంది. ఈ సంగతి శుక్రాచార్యుల వారికి తెలిసిందంటే ఆయన యజ్ఞాన్ని ఇంకా ముందుగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తారు. తండ్రి గారి అనుమతి లేకుండా వారి యజ్ఞానికి ఆటం కలిగించడం మాత్రం ఏమాత్రం తగిన పని కాదు. అంటే నేను తెలివిని ఉపయోగించి వీరిద్దరినీ వదిలించుకోవాల్సి ఉంటుంది.
ఏమైంది గజముఖ బాలక? భయంతో నీ బుద్ధి పనిచేయడం లేదా? రా, యుద్ధం చేయి మాతో.
సరిగ్గా చెప్పారు మీరు. భయం చేతిలో చావకుండా ఉండాలంటే మీతో యుద్ధం చేయడమే మంచిది. అయితే ఒక నియమం పెట్టుకుందాం. యుద్ధం చేసే సమయంలో మనం అరవకూడదు, చప్పుడు చేయకూడదు. ఒకవేళ అలా చేస్తే వారు వెంటనే ఓటమిని అంగీకరించాల్సి ఉంటుంది. నేను మీ మంచి కోసమే చెప్పాను ఈ మాట. కానీ మెదడుతో ఆలోచించండి. ఒకవేళ మీరు శబ్దం చేస్తే గురు శుక్రాచార్యుల వారి యజ్ఞాన్ని ఆటంకపరుస్తుంది. వారు గనక ఆగ్రహించారంటే మీకు తప్పకుండా శిక్ష పడుతుంది. నా మాట నిజమేనంటారా?
<laughs> అది నిజమే, నీ నియమానికి సమ్మతమే.
మూషికొత్తమా, తమరు ఇక్కడే ఉండండి. కేవలం నేను మాత్రమే యుద్ధం చేస్తాను.
గజముఖ బాలక, నిన్ను వదిలిపెట్టేదే లేదు. ఇప్పుడు ఏం చేస్తామో చూడు. ఏయ్, మమ్మల్ని మోసం చేస్తావా? ఇప్పుడు నిన్నేం చేస్తామో చూడు.
మూర్ఖులారా, ఇందాక ఏమన్నారు మీరు? రండి రండి, మీరు గజబలులా?
ఈ యుద్ధాన్ని ఇంకా త్వరగా ముగించడం మంచిది. కింద లావా ప్రవహిస్తుంది.
ప్రభు, మీ పథకం నాకు అర్థమైంది. ఒరే, ఇందాక ఏమన్నారు మీరు? మీరు గజబలులా? మీరు గజబలులు మాత్రమే. అయితే మీరు మా ప్రభువుపై గెలిచి చూపించండి. మీరు కూడా త్వరలో నాలా ఎలకలా మారిపోతారు.
ఈ ఏనుగు ముఖాన్ని ఏం చేస్తామో చూడు.
ఏ ఎలక, నువ్వు మమ్మల్ని ఎలకలంటావా?
మీరు గజబలులు మాత్రమే. అయితే మీరు మా ప్రభువుపై గెలిచి చూపించండి. మీరు కూడా త్వరలో నాలా ఎలకలా మారిపోతారు.
ఈ ఏనుగు ముఖాన్ని ఏం చేస్తామో చూడు.
ఏ ఎలక, నువ్వు మమ్మల్ని ఎలకలంటావా?
ఇప్పుడు నీ చావు మూడింది గజముఖ బాలక.
మిమ్మల్ని చూస్తుంటే బాగా అలసిపోయినట్టున్నారు, అందుకే నెమ్మది నెమ్మదిగా నడుస్తున్నారు. పెంచండి, కొంచెం వేగం పెంచండి, వచ్చి నా మీద దాడి చేయండి.
తెలివంటే మీదే నాయక. ఈ అసురులు అంతమైపోయారు. పదండి, ఇక ఈ అసుర సైన్యాన్ని నాశనం చేసే ఉపాయం మనం అన్వేషిద్దాము.
పంచభూతాలు త్రిగుణాలు కలిగిన అసుర సైన్యం ఇప్పుడు సిద్ధమయ్యింది. ఇక వారికి ప్రాణం పోయడం కోసం యజ్ఞంలో అగ్ని ద్వారా మరింత శక్తిని ఉత్పన్నం చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు శీఘ్రమే వెళ్ళండి, మిగతా సామాగ్రిని కూడా తీసుకుని రండి.
ఓహో, ఇదా తమరి ఆలోచన. ఇప్పుడు నేను చూస్తాను తమరికి కావాల్సిన సామాగ్రి ఎలా లభిస్తుందో.
మేలిముసుగు అందాన్ని చూసి లోపలున్న వారి మనసు తెలుసుకోలేము. మనసులో దాగిన చెడుని మొగ్గలోనే తుంచేయాలి.